రాష్ట్రంలోని మహిళలకు ఆర్థిక భద్రత భరోసా కల్పించడమే సీఎం చంద్రబాబు నాయుడు లక్ష్యమని కర్నూలు జిల్లా MLC BT Naidu, Mantralayam TDP incharge N Raghavendra Reddy అన్నారు. స్త్రీ శక్తి పథకంలో భాగంగా మంత్రాలయం ఆర్టీసీ బస్టాండ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని వారు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా MLC BT Naidu, Mantralayam TDP incharge N Raghavendra Reddy మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 పథకాలలో భాగంగా స్త్రీ శక్తి పథకం ద్వారా ఆర్టీసీ బస్సులలో మహిళలు రాష్ట్రంలో ఎక్కడ నుంచైనా ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చని వారన్నారు. మహిళలను ఆర్థికంగా బలవంతం చేసేందుకు, ఆర్థిక స్వావలంబన కల్పించేందుకు కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కృషి చేస్తుందని అన్నారు. అనంతరం ఆర్టీసీ బస్సులలో మహిళలతో కలిసి సుమారు 5 కిలోమీటర్లు ప్రయాణం చేసి మహిళల అభిప్రాయాలు వారు అడిగి తెలుసుకున్నారు.
ఇంకో గేర్ ఉంది, ఇంకో గేర్ ఉంది.
అన్న రాకేష్ రెడ్డి నా మన
మామా నువ్వు కొద్దిగా బస్ ఏం పోదులే.
టికెట్ ఇచ్చాను. అన్న అట్లా ఇట్లా చూడండి, ఇట్లా చూడు, ఇట్లా చూడు. టికెట్ పట్టుకో, టికెట్ పట్టుకో.
సార్ మీడియా సార్ కనుక్కోండి.
ఏ
వచ్చి ఎక్కడ ఏ రాష్ట్రంకైనా వెళ్ళొచ్చు.
రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా పర్వాలేదు, ఏ దేవాలయానికి పోయినా తిరిగే పోవచ్చు, తిరిగే రావచ్చు.
మాకు చాలా సంతోషంగా ఉంది. దేవాలయానికి పోయినా పోయి రావచ్చు. మాకు చాలా సంతోషం ఉంది. వాళ్ళకి ధన్యవాదాలు చెల్లిస్తున్నాం.
ఏమ్మా అందరికి ఆనందమా?
అందరికి ఆనందం ఉంది.
అన్న అందరూ ఒకసారి విక్టరీ సింబల్ చూపెట్టండి.
చంద్రబాబు సార్కి ఒకసారి
అందరు విక్టరీ సింబల్ చూపెట్టండి.
Ticket ticket.
Right.